ఇదెక్కడి నాదం? ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళందరూ?
క్షీరాన్నం అన్నది ఒక సాకు మాత్రమే అన్నయ్య. కానీ నేను వచ్చింది ఈ విషయం చెప్పడానికి. శ్రీమన్నారాయణుడు తన భక్తులను ఏదో విధంగా సరైన మార్గాన్ని తప్పకుండా చూపిస్తాడు. నారాయణుడు లోభమేంటి, ఎలాంటి వాటిల్లో చిక్కుకోకుండా చూస్తాడు. ఎన్నటికీ జరగనివ్వడు.
ఎలా ఉంది నా మురళి పాట? బాగుంది కదా? మీ అందరికీ ఆనందాన్నిచ్చిందా?
నిజంగానే కృష్ణ, చాలా ఆనందంగా ఉంది.
మురళి వాయించడం ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
నిజంగా తనువు మనసు ప్రఫుల్లితమైంది కదా పిన్ని?
మాకు సమస్తం లభించినట్లయింది.
మాకు సమస్తం లభించినట్టు అనిపించింది.
మరైతే ఏ వస్తువు వెనకాల పరిగెడుతూ ఉన్నారు మీరందరూ? సమస్తం ఉన్నాయి కదా మీ దగ్గర. సుఖం, శాంతి, సమృద్ధి ఉన్నాయి, మరి సంతృప్తి లేదెందుకు?
నా చిన్నారి కన్నయ్య ఇంత తెలివిగా మాట్లాడగలుగుతాడా?
మీరు ఏ ధనాన్ని పొందాలని
ఇంత ఆరాటపడుతున్నారో అది ఇవాళ దొరుకుతుంది, కాని రేపు ఖర్చు కూడా అయిపోతుంది కదా. ఒకవేళ ఎవరైనా చాలా ప్రయత్నం చేసి బోల్డంత ధనాన్ని సంపాదించి తృప్తి పడిపోతే జీవనం తర్వాత దాన్ని తన వెంట తీసుకెళ్లలేడు కదా. ఈ ధరిత్రిపైన జన్మించిన ప్రతి ప్రాణి సహజ సంపద, ఆఖరికి వాళ్ల బాధ కూడా సమయాన్ని బట్టి మట్టిలో కలిసిపోతుంది.
అలాంటి ప్రతి ఆత్మ పరమాత్ముడి చరణాలను చేరుకుంటుంది. అమ్మ కూడా ఇక్కడే ఉంది. నన్ను నేను నియంత్రించుకోవాలి. ఇవన్నీ నాకు మా నాన్న చెప్తుంటారు. నాకైతే అర్థమైంది, మిగతాది మీరందరూ కూడా అర్థం చేసుకోండి.
లేకపోతే ఏంటి కన్నయ్య?
లేకపోతే లోభం అనే రాక్షసి పట్టేసుకుంటుంది.
అంతా లాగేసుకుంటాను.
నేను చెప్పింది సరైందే కదా నాన్న?
ఆయన చెప్పేదైతే నిజమే.
వీళ్ళంతా స్వామి చూపిన మార్గంలో నడిస్తే చాలు, సంతృప్తి మార్గం.
ఆగో! అంటే నువ్వు అన్నదానికి అర్థం, నీ నారాయణుడు తన భక్తులకు మార్గం చూపిస్తాడు, ఇంకా ఆ గోకులవాసులు నా షడయంత్రం నుంచి తప్పించుకుంటారు. లోభం. నీ నారాయణుడు ఎన్ని మార్గాలు చూపించినా సరే, కాని ఒక వ్యక్తి లోపల లోభం కూర్చుండిపోతే వాడిని స్వయంగా భగవంతుడు కూడా ఆపలేడు.
వ్యాపారి గారు, అందరూ తిరిగి వస్తున్నారు. వ్యాపారి గారు, వీళ్ళు ఆగడం లేదేంటి? తిన్నగా వెళ్ళిపోతున్నారు.
అంతా లాగేసుకుంటాను. నేను చెప్పాను కదా, నా పథకం అంతంలో అమలు చేస్తానని. అరే, నాణేలతో నిండిన కుండ ఇక్కడెందుకుంది? <laughs> చూస్తుంటే స్వయంగా లక్ష్మీదేవి మీ దగ్గరికి రావాలనుకుందేమో.
అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కదా, సుఖం, సౌఖ్యం, సమృద్ధి, కానీ సంతృప్తి లేదెందుకు?
నాణేలను ఇలా కుండల్లో ఎందుకు దాచుంచారు? సంచుల్లో కట్టండి. గోకులవాసులకు ఇవ్వాలా వద్దా? వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. ఇదిగో.
అవకాశాన్ని వినియోగించుకోవడాన్ని లోభమనరు. కానీ అవకాశం అందుబాటులోకి వచ్చినా వదిలిపెడితే దాన్ని మూర్ఖత్వమని తప్పకుండా అంటారు.
గోకులవాసులు మీతో వ్యాపారం చేయరు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
గోకులవాసులు మూర్ఖులు కారు కదా శ్రీమాన్. లక్ష్మి ద్వారంలోకి వచ్చిన ద్వారం తలుపులు మూసుకొని కూర్చుంటారు. పైనుంచి లక్ష్మితో మీరు రావద్దు అని చెప్పడానికి వీరికి చాలా బాగా తెలుసు ధనం వీళ్ళ జీవనం మార్చగలుగుతుందని. పురుషులకు శాంతి, సుఖం, ఐశ్వర్యం ప్రాప్తి కలగచ్చు. ఇక మహిళలకు కొత్త కొత్త వస్త్రాలు, రకరకాల ఆభరణాలు, ఏది కావాలంటే అది.
వ్యాపారిగారు నిజం చెప్పారు.
వీరితో వ్యాపారం చేయడంలో తప్పేముంది?
ఒక చిన్న విషయం మీకు అర్థం కావడం లేదా? ఎవరికైనా వ్యాపారం చేయాలని అనుకుంటే ఇక్కడికి వచ్చేసేవారు. చూడండి, మీరు మీ సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు. వీలైనంత త్వరగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళడం మంచిది. వెళ్ళండి.
ఆహా, నేను వెళ్ళిపోతున్నాను శ్రీమాన్, కానీ వీళ్ళందరికీ బాగా తెలుసు జీవితంలో సుఖం ధనంతోనే ఉంటుందని. నేను దాన్ని పంచుదామని ఇక్కడికొచ్చాను. నాకు మాత్రం ఏం తెలుసు ఇక్కడ సమృద్ధి రాజదర్బారులోని జనాలు సాధారణ గోకులవాసులని సమృద్ధిగా చేయాలని అనుకోవడం లేదు. చూడండి, చూడండి, నాణేలన్నీ తీసుకొని పదండి. ఇక్కడ ఎవ్వరికీ లక్ష్మీదేవి అవసరం లేదు. తీయండి.
లేదు లేదు వ్యాపారి గారు, మేము మీతో వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అవునవును, మేమంతా సిద్ధంగా ఉన్నాం.
సులక్షణ.
అవునవును వ్యాపారి గారు, మేమిద్దరం కూడా సిద్ధంగా ఉన్నాం.
మేమందరం మీతో వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అవునవును, మా అందరికీ మీతో వ్యాపారం అంగీకారమే.
చూడండి, మీరు ఈ విధంగా చేయకండి, తన మాటల్లో పడిపోకండి. ఇదంతా ఒక పన్నాగం.
పన్నాగం కాదు, ఇదొక అవకాశం. ఇవ్వండి వ్యాపారి గారు, ముందుగా ఇచ్చే ధనరాశి.
అంత తేలిగ్గా కాదు దేవి. మీరందరూ మీ నిర్ణయాన్ని పదే పదే మార్చుకుంటున్నారు. నా నాణ్యాలను తీసుకున్న తర్వాత మీరు మీ నిర్ణయాన్ని మార్చేసుకుంటే?
లేదు లేదు, మా నిర్ణయం ఇంకెప్పుడూ మారదు వ్యాపారి గారు, ఇంకా మారనివ్వం.
నేనెలా అంగీకరించగలను?
పొరపాటున ఈయన మాతో వ్యాపారం చేయను అనేస్తాడేమో. ఏదో విధంగా వారికి నమ్మకం కలిగించాలి. మేము ఒక్కసారి మాటిస్తే తప్పం వ్యాపారి గారు. మీరేది చెప్తే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే మీ ఆరాధ్యుడు నారాయణుడిపై శపథం చెయ్యండి. ఇవాల్టి నుంచి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఎంతైతే వస్తాయో అవి కేవలం నాకు మాత్రమే ఇస్తానని.
వద్దు సులక్షణ.
నేను శ్రీమన్నారాయణ సాక్షిగా తలచి ప్రమాణం చేస్తున్నాను. ఇవాల్టి నుంచి ఎంతైనా పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అన్నీ మీకే ఇస్తాము.
నేను కూడా శ్రీమన్నారాయణుణ్ణి సాక్షిగా తలచి ప్రమాణం చేస్తున్నాను.
అవునవును, మేం కూడా ప్రమాణం చేస్తున్నాం. మేం కూడా ప్రమాణం చేస్తున్నాం. అవునవును, మేం కూడా ప్రమాణం చేస్తున్నాం.
ఊరి వాళ్ళకి చెప్పే గోలలో నేను చాలా పెద్ద తప్పే చేసేశాను. నాన్న సహాయం చెయ్యండి. అమ్మకు అనుమానం వచ్చినట్లుంది. నా అసలు విషయం అమ్మకు తెలియకూడదు. నాన్నా!
యశోదా, ఏమైంది?
ఏమైందా? మీరే చూశారుగా ఎంత మధురంగా మురళి వాయించాడో మన కన్నయ్య. పైగా పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడాడు. ఇదేమైనా సామాన్య విషయమా?
నాన్న చూసుకోండి కొంచెం.
సామాన్య విషయమే కదా యశోదా.
ఈ విధంగా ఋషులు మహాత్ములులాగా జ్ఞానంతో మాట్లాడ్డం ఇది సామాన్యం అనిపిస్తోందా మీకు?
పిల్లలు చూసేది వినేదే చేస్తూ ఉంటారు కదా. మనం మాట్లాడుకున్నవి ఎన్నిసార్లు వినుంటాడు? మనం ఎన్నిసార్లు వీడికి నేర్పించాము? ఇక ఇప్పుడు యశోద బయటికి కూడా వెళ్తున్నాడు కదా, ఎంతమంది కొత్త వాళ్ళని కలుస్తూ ఉంటాడు, కొత్త కొత్త విషయాలు కూడా నేర్చుకుని ఉంటాడు. అవునా కాదా?
నిజం చెప్పారండి మీరు. బాలుర వికాసం ఇంట్లో కూర్చుంటే కాదు. ఇవాళ చూడండి, ఇంట్లోంచి బయటికి వెళ్ళగానే ఎంత తెలివైనవాడైపోయాడో మన కన్నయ్య. వీళ్ళందరికీ బుద్ధి భ్రష్టు పట్టేసింది. ఇంత తెలివిగల బాలుణ్ణి వెన్నదొంగని చెయ్యాలని తయారవుతున్నారందరూ. ఏరా, ఇంత త్వరగా ఇంత గొప్ప గొప్ప మాటలు ఎక్కడ నేర్చుకున్నావు?
పెద్దవాణ్ణి కూడా అవుతున్నాను కదమ్మా.
చాలా పెద్దవాడివైపోయావు కదా. ఇక పద, ఇంటికి వెళ్ళాక నువ్వు నాకు చెప్తూ గాని ఏమేం నేర్చుకున్నావో.
నువ్వు తప్పించుకున్నావు కన్నయ్య, కానీ ఊరు వాళ్ళ సంగతి ఏంటి?
నా కార్యం మార్గం చూపించడం వరకే నాన్నా. కానీ వాళ్ళే మార్గం ఎంచుకుంటారన్నది వాళ్ళ మీదే ఆధారపడి ఉంది.
ముందు మీరు చెప్పారు, ఆ తర్వాత నేను చెప్పాను, ఇప్పుడు కన్నయ్య కూడా ప్రవచనం చెప్పాడు కదా, వాళ్ళకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇదిగోండి.
ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. ఆ నాణాల మోత అందరినీ చెవిటి ఇంకా అందులోని చేసేసింది. అందరూ శ్రీనారాయణుడి మీద ప్రమాణం చేసి మాటిచ్చేశారు. ఇప్పటి నుండి మొత్తం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అంతా కేవలం కేవలం వ్యాపారికే ఇస్తామని మాటిచ్చారు.
ఎవరికైతే అమ్మ కూడా నచ్చ చెప్పలేకపోయిందో వాళ్లకు నారాయణుడు కూడా చెప్పలేడు.
ఏ విధంగా ఆ ధూర్తుడు అందరి దగ్గర వచనం తీసుకున్నాడంటే నాకు నమ్మకంగా అనిపిస్తుంది, ఏదో జరగకూడనిది జరుగుతున్నదని. ఇక ఆ స్వామి నారాయణుడికే తెలియాలి.
ఎప్పుడైతే వాళ్ళు ఆ మార్గాన్ని ఎంచుకున్నారో వాళ్ళు అదే మార్గంలో నడవాల్సిందే. వాళ్ళకందులో ధనం దొరికినా లేదా దుఃఖం.
అంటే గోకులవాసులకి మీరు అండగా నిలబడరా?
ఓ దేవకి, ఒకవేళ భక్తి స్థానాన్ని లోభం ఆక్రమించుకుంటే అప్పుడు ఏం చేయగలుగుతాడు మీ శ్రీనారాయణుడు? <laughs> జవాబివ్వు సోదరి, జవాబివ్వు.
తను మీలాంటి వాడు కాదన్నయ్య. పలుగురళ్ళ మార్గంలో ఎవరైనా భక్తుడు జారిపోయినా కూడా నారాయణుడు ముఖం చాటేయడు. ఆయన ఎల్లప్పుడూ భక్తులకు అండగా నిలుస్తాడు. ఆయనే స్వయంగా చెయ్యి అందించి నిలబడతాడు. మళ్ళీ ఆ పలుగురాళ్ల మార్గంలో నడిచే యోగ్యుడిగా తయారు చేస్తాడు.
యశోదా, సంతానం తప్పు చేస్తే బిడ్డ తల్లి బిడ్డను వదిలేస్తుందా? ఎప్పుడైనా భక్తుడు తప్పు చేస్తే అప్పుడు భగవంతుడు వాళ్ళను వదిలేస్తాడా? మరి నేను నా ప్రజల్ని వదిలేయలేను. ఇది నా బాధ్యత. నా వల్ల చేయగలిగిందంతా నేను తప్పక చేస్తాను.
మీరు నిజం చెప్పారు నాన్న. ఒకవేళ భక్తుడు తప్పు చేసినా కూడా భగవానుడు వాళ్లను వదిలిపెట్టలేడు. నేను వాళ్లకు సరైన మార్గాన్ని చూపించే విధంగా ప్రయత్నం చేస్తాను.
అసలు నిజమేంటంటే, లోపమేంటంటే నారాయణుడు ఎలాంటి కష్టాల్లో తన భక్తులను చిక్కుకొనివ్వడు.
కాలుడు నా పక్క నుంచి వెళ్ళిపోయాడు మహారాజా, లేకపోతే ఈ తనువు నా ప్రాణాల్నే లాగేసుకునేది.
మరోసారి కాలుడికి నేను ఆదేశిస్తాను ఇలాంటి పొరపాటు చేయొద్దని. ఇంకో సూచన నువ్వు తీసుకొచ్చావు. ఒకవేళ అది అప్రియం అనిపిస్తే,
లేదు మహారాజా, నేను చాలా మంచి సమాచారాన్ని తీసుకొచ్చాను. గోకులంలోని ప్రతి ఒక్కరూ, గోపికలు అందరూ ప్రమాణం చేశారు. అది రేపటి నుంచి వాళ్ళు పూర్తి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి నాకు, కేవలం నాకు మాత్రమే ఇస్తాన్నారు. <laughs>
అనగా ఏ శుభదినం కోసం నేను ఎదురు చూస్తున్నానో అది రేపొస్తుందన్నమాట. రేపట్నుంచి గోకులానికి చెడు రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక అతి త్వరలో వాడు ఆ విష్ణు అవతారం నా పాదాల మీద పడి ప్రాధేయపడతాడు. తన అసహాయ స్థితిలో కన్నీళ్లు కారుస్తూ తన జీవితాన్ని భిక్షగా అర్పిస్తాడు. <laughs>
అంతా లాగేసుకుంటాను. <laughs>
కళ్ళు తెరువు కన్నయ్య, ఇంకెంతసేపు ధ్యానంలో కూర్చుంటావు?
సుబల, ఎవరైనా మంచి ఆలోచనలున్నప్పుడు వారిని ఆపకూడదు, అర్థమైందా?
ఆలోచన? ఎలాంటి ఆలోచన? బలరామా, నాకు చెప్పు. ఎంతో మంది ఆలోచనలకు అర్థం చెప్పిన వాణ్ణి నేను. గొప్ప గొప్ప సాధు సన్యాసులు నా దగ్గరికే కదా వచ్చేది సహాయం కోసం.
ఇవన్నీ తర్వాత చెప్పు. ఇప్పుడు కన్నయ్యని ఆలోచించనివ్వు. ఆలోచనలు శ్రీధామ, ఆలోచించడం.
మరి ఏ వస్తువు కోసం మీ అందరి ఈ ఆరాటం? సమస్తం మీ దగ్గర ఉన్నాయి కదా. సుఖం, సంతోషం, సమృద్ధి, మరి సంతృప్తి ఎందుకు లేదు?
యశోదా, ఈ నైవేద్యం మన మధ్యాహ్న హారతి కంటే ముందు సిద్ధం చేయాలి. అలాగే పిల్లలకు స్నానం కూడా చేయించాలి కదా. కానీ నువ్వేం ఆలోచనలో మునిగిపోయావో అర్థం కావడం లేదు.
అదే ఆలోచిస్తున్నానక్కా. పిల్లలు ఎంత త్వరగా పెద్దవాళ్ళైపోతారో కదా. ఇవాళ్ల వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, రేపు గొప్ప కార్యాలు కూడా చేస్తాడు. పేరొస్తుంది, ఖ్యాతి పెరుగుతుంది, దశ దిశల్లో ఢంకా మోగుతుంది.
ఇది మంచి విషయమే కదా.
మంచి విషయమే. కాని పెద్దవాడే సంసార గోలలో పడి ఈ తల్లినే మర్చిపోకుండా ఉంటే చాలు.
ఇది సాధ్యం కానిదిలే. కానివ్వు, త్వరగా చెయ్యి.
నీది చాలా పెద్ద ఆలోచనే. ఏదైనా గంభీర సమస్య వచ్చిందా ఏంటి?
వెన్న గురించే సమస్య.
అందరికీ తెలుసు. ఎక్కడైనా ఏదైనా మిగిలిపోయిందా కన్నయ్య?
ఇంకా రుచి చూడ్డానికి కూడా దొరకదు వెన్న.
మొత్తానికి మొత్తం ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళిపోతుంది. అది ఇవాళ మధ్యాహ్నమే.
ఏం వెళ్ళదు.
అది ఎలాగో?
అదేలాగా?
మనం సరైన సమయానికి సరైన స్థానానికి చేరుకోవాలి.
10 నాణాలు ఇచ్చాడాయన. 5 కుండలు వెన్న ఇచ్చి ఇవాళే లెక్క తీర్చేసుకుంటాను. దాంతో నేను ఇంకా ధనాన్ని ఆర్జించగలను. యశోదా వదిన, నందరాజు గారు, ఆఖరికి కన్నయ్య కూడా వద్దనేశాడు.
అయినా కూడా మనం ఆ పరమానందుల వారితో వ్యాపారం చేసి మనమేమీ తప్పు చేయట్లేదు కదా. తప్పా? లేదు లేదు, అస్సలు కాదు. ఒకవేళ ఇది తప్పే అయితే నారాయణులు మనల్ని ఇది చేయనిచ్చేవాళ్ళే కాదు. ఏదో ఒక ఉపాయంతో ఆపేసేవారు.